పెళ్లిలో దంచే పాట కుందోలు తెచ్చి కుంకు కుందనాల రోలు తెచ్చి కుంకుమ్మ పొట్టు పెట్టి ఐదు దో కొమ్ములేయ కొమ్ములేయరారమ్మ సీతమ్మ పెళ్లి పసుపు దంచరారమ్మ మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా పరుగు పరుగున వచ్చి పసిడీరో మా మామిడాకు కంకాలు కట్టరారమ్మా పరుగు పరుగున వచ్చి పసిడీరో కండ్లకిప్పుడు మామిడాకు కంకాలు కట్టరారమ్మా సీతమ్మ పెళ్ళి పసుపు దంచారమ్మా మన రామయ్య పెళ్ళి పసుపు దంచారమ్మా కుందా నాల తెచ్చి కుంకుమ్మ పొట్టు పెట్టి ఐదూ దోసిల్ల రారమ్మ సీతమ్మ పెళ్ళి పసుపు దంచారమ్మ మన రామయ్య పెళ్ళి పసుపు దంచారమ్మ గల్లు గల్లు మాని జూలు మ్రో గంగ పిల్ల పసుపు కొమ్ములు వేయరారమ్మా గల్లు గళ్ళు మానిగా జూలు మ్రో గంగ పిల్ల పసుపు కొమ్ములు వేయరారమ్మా సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మా మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా కుంద నాల రోలు తెచ్చి కుంకుమ్మ బొట్టు పెట్టి ఐదూ దోసిల్ల కొమ్ములేయరారమ్మ సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మా మన రామయ్య పెళ్ళి పసుపు పాల కొమ్మలు నవ్వంగ సన్నాయి నోగంగ పచ్చి పసుపు కొమ్మూలు వేయరారమ్మా పాల కొమ్మలు నవ్వంగ సన్నాయి మృగంగ పచ్చి పసుపు కొమ్మూలు వేయరారమ్మా సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మా మన రామయ్య పెళ్లి పసుపు దంచరారమ్మా కుందోలు తెచ్చి కుంకుమ్మ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మా సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మ బనరామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా పెళ్ళి దేవతలందరూ వచ్చి చల్లని దీవెన పెద్ద పసుపు కొమ్ములు వేయరారమ్మా పెళ్ళి దేవతలందరూ వచ్చి చల్లని దీవెనలీయంగా పెద్ద పసుపు కొమ్ములు వేయరారమ్మా సీతమ్మ పెళ్ళి పసుపు దంచారమ్మ మన రామయ్య పెళ్ళి పసుపు దంచారమ్మ కుందా తెచ్చి కుంకుమ్మ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మ సీతమ్మ పెళ్ళి పసుపు దంచారమ్మ మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా సీతమ్మ పెళ్ళి పసుపు దంచారమ్మ మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా